Karthikadeepam serial అయితే ఈ వారంలో మళ్ళీ పుంజుకునిందనే చెప్పచ్చు. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయని తెలుస్తుంది. అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి, ఆల్రెడీ మనకు నాలుగు ఎపిసోడ్లు అయితే జరిగాయి కదా. ఆ నాలుగు ఎపిసోడ్లలో కొన్ని కీ పాయింట్స్ అయితే మీకు చెప్తాను. ఎందుకంటే నేను శబరిమల అయిపోవడం వల్ల అయితే వీడియో చేయలేకపోయాను. నిన్న టీఆర్పీ రేటింగ్స్ బిజీ ఉండడం వల్ల చేయలేకపోయాను. టీఆర్పీలో మళ్ళీ కార్తీక దీపం అయితే వన్ ఇయర్ నుంచి నాన్ స్టాప్గా అయితే నెంబర్ వన్ ప్లేస్లో అయితే వస్తుంది. అది నెంబర్ వన్ ప్లేస్ ఎలా సాధ్యమవుతుంది, వేరే సీరియల్కి ఎలా సాధ్యం కాలేదనేసి ఒక స్పెషల్ వీడియో అయితే వస్తుంది. KiranRamineni అని సెర్చ్ చేశారంటే ఇంకొక ఛానల్లో అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరన్నా టీఆర్పీ రేటింగ్ చూడుకున్నా అంటే ఆ ఛానల్లో ఖచ్చితంగా వాచ్ చేయండి. ఇక్కడ మన కార్తీక దీపం సీరియల్లో ఈ వారము చాలా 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 మలుపులు అయితే తీసుకుందని చెప్పచ్చు. కానీ నిన్న ఎపిసోడ్లో ఒక మాట అయితే వచ్చింది. ఆ మాట అయితే స్టార్ట్ చేస్తాం, ఆ మాట అయితే స్టార్ట్ చేస్తాం. ఆ మాట కన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తాం అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇంకా కార్తీక దీపం ఫైర్ ఎపిసోడ్స్ ఉన్నాయి కాబట్టి మనం కూడా రివ్యూ కూడా ఫైర్ లాగా రావాలి కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తాను. ఇక్కడ మనము కార్తీక్ బాబు అలాగే మన దీప అయితే ఒక మాట అయితే మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరూ విడిపోవడానికి ఎంత పెద్ద కారణం అయితే ఉందో అంతే పెద్ద కారణం శ్రీధర్ గారికి అలాగే కాంచనా గారిని కలపాలన్నా కావాలనేసి చెప్పారు. ఆ కారణం అయితే ఈరోజు వచ్చేసిందని అయితే మనం చెప్పచ్చు. ఎందుకంటే శ్రీధర్ గారు అయితే అరెస్ట్ అయ్యారు, ఆ కారణం అయితే వచ్చేసిందని మనం చెప్పచ్చు. అలాగే సుమిత్ర గారు ఎంత మంచి మాటలు చెప్పారంటే, అంటే నేను మీ అమ్మని అనుకో, మీ అమ్మ రూపంలో వచ్చానుకో, అసలు ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటుంది, ఎలాగ చూసుకోవాలి అనేది ప్రతి ఒక్క పాయింట్ని నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అనుకోని సంఘటనతో మన సుమిత్ర గారు అయితే బ్లడ్ వామిటింగ్ అయితే చేసుకున్నారు. బ్లడ్ వామిటింగ్ చేసుకుంటే మన దశరథ్ గారు అయితే అక్కడ ఏమి సుమిత్ర గారికి చెప్పకుండా అలాగే దీపాన్ని కూడా హోల్డ్ ఎందుకు పెట్టారు, దాని గురించి కూడా మాట్లాడదాం. మొత్తం డీటెయిల్గా మాట్లాడదాం. ఖచ్చితంగా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లా ఈ వీక్ నాలుగు ఎపిసోడ్లు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మాట్లాడుకోవాలి. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమంటే, జ్యోత్స్న లాభాలు రాలేదనేసి సైడ్కి వేసింది. సైడ్కి వేయడం వల్ల అక్కడ అసలు వారసురాలు కాదేమో అనేసి మన శ్రీధర్ గారికి అయితే డౌట్ వచ్చింది. శ్రీధర్ గారికి డౌట్ రాని, ఎవరికైనా డౌట్ రాని, అది మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ శ్రీధర్ గారి వల్ల కాదు కదా, ఎవరు వల్ల అయితే కూడా కాదు. ఇంకా జ్యోత్స్న అని ఇప్పుడు కూడా మీరైతే చెప్తానే ఉన్నాను, దీపాకి ఎప్పుడైతే వారసురాలు పుడుతుంది అనేసి అన్నారో అక్కడ మన దాస్ గారు ఒక మాట అయితే చెప్పారు కదా. ఏం మాట చెప్పారు? ఇప్పుడు ఆ అమ్మాయి కడుపులో పెరుగుతున్న బిడ్డ పేదంటి బిడ్డగానే పెరుగుతూ ఉంది. ఆ బిడ్డ భూమి పైకి వచ్చే కొందికి మంచి రిచ్ పర్సన్ అంటే బాగా ధనవంతురాల ఇంట్లో అడుగు పెట్టబోతుంది అనేసి అయితే చెప్పారు కదా. అంటే ఇంకా తొమ్మిది నెలలు అయితే వెయిట్ చేయాలి. అంతవరకు మన కార్తీక్ బాబు అయితే నిమ్మకు నీరెత్తినట్టయితే ఉంటాడు. మీరు బాధపడినా కానీ ఇది ఫ్యాక్ట్, ఎందుకంటే ఇప్పుడు జరిగేది చెప్తానే ఉన్నాను. అలాగే నేను కాశీ ఇప్పుడు కాదు, సారీ కాశీ ఎప్పటి నుంచో విలన్ అవుతాడు విలన్ అవుతాడు విలన్ అవుతాడు అని చెప్తానే ఉన్నాను. ఎగ్జాక్ట్గా ఈ రోజు అయితే విలన్ అయితే అయిపోయాడు. ఆ ఫుడ్ ట్రక్ దగ్గర ఫుడ్ పాయిజన్ అయితే జరిగిందని అనేసి అన్నారు. ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు మన కార్తీక్ బాబు దీప అక్కడే ఉన్నారు. మీరు ప్రోమో చూస్తుంటే అర్థమైంది. దాన్ని బేస్ చేసుకొని అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి ఏమనేసి కూడా మాట్లాడదాం. దానికన్నా ముందు ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందనేసి మనం తెలుసుకుందాం. ముందు ఇక్కడ వైరా గారితో అయితే స్టార్ట్ అయింది. వైరా గారితో స్టార్ట్ అయిన తర్వాత వైరా గారు ఎక్కడ కూర్చున్నారు అబ్బా రెండు నెలలు అయింది కనపడలేదు అనుకున్నప్పుడు కరెక్ట్గా ఈ టైంలోకి అయితే వచ్చారు. ఈ టైంలోకి వచ్చిన తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వైరా గారు అయితే వచ్చారు. వైరా గారు వచ్చిన తర్వాత మన కాశీ అయితే వచ్చారు. కాశీ వచ్చిన తర్వాత నీకుండే టాలెంట్కి నీకుండే పవర్కి మన జోషన్ అయితే ఎక్కించింది కదా, ఎవరైనా సరే ఇంప్లిమెంట్ అవుతారు. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి అనుకుంటానే ఉన్నాను, మామగారి దగ్గర శ్రీధర్ గారు కూడా అణిగి మణిగి పనిచేయడానికి కారణం ఏమంటే మన కాంచనా గారి దగ్గర మంచి మార్కులు కొట్టేయడం కోసం. ఇక్కడ కూడా స్వప్న కోసం అనేసి అణిగి మణిగి పనిచేద్దాం అనేసి మన కాశీ అయితే అనుకున్నారు. కానీ ఇక్కడ శ్రీధర్ గారికి కాశీకి ఏం డిఫరెన్స్ అంటే శ్రీధర్ గారు కొంచెం ఓపిక, అంటే ఏజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఓపిక అనేది ఒంట్లోకి వచ్చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఓపికతో అయితే ఉంటారు. అక్కడ ఏమన్నా జరగని ఓపికతో ఉండాలని మన శ్రీధర్ గారు అయితే ఓపికతో ఉంటారు. మన కాశీది ఎలాగా ఉడుకు రక్తం, ఏ నన్ను పొడిచేది ఎవరు నన్ను కొట్టేది ఎవరు అనేసి ఉడుకు రక్తం. ఆ ఉడుకు రక్తంలో ఎవరన్నా సరే ఒక మాట అన్నా కానీ గట్టిగా ఫీల్ అయిపోతాం. ఆ విధంగా అయితే మన జోషన్ అయితే ఎక్కించిన మాటలకైతే కంప్లీట్గా అయితే కాశీ అయితే డైవర్ట్ అయిపోయాడు. కాశీ డైవర్ట్ అయిపోతే అక్కడ మన కార్తీక్ బాబుకి చెప్పినా కానీ అలాగే మనకు దీప చూసినా కానీ కార్తీక్ బాబు అయితే నిమ్మకు నీరెత్తినట్టే ఉంటాడు. ఎందుకంటే సీరియల్ జరగాలంటే కార్తీక్ బాబు జస్ట్ ఒక షో పీస్ లాగా ఉంటాడు. ఇన్ని రోజులు దాస్ గారే అనుకున్నాం మనము, కానీ కార్తీక్ బాబు కూడా ఒక షో పీస్ మాత్రమే ఉంటాడు. కానీ వాళ్ళ నాన్నగారిని కాపాడడం కోసం కార్తీక్ బాబు అయితే పావులు గదపుతాడని మనకు తెలుసు. అది ఎలా కలుపుతాడు అనేది కూడా మనం మాట్లాడుకున్నాం, దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే వారసురాలు ఏమైనా చేసుకొని పోతానే ఉంటుంది, కూల కొట్టుకొని పోతానే ఉంటుంది. కానీ మన జోషన ఆ కూల కొట్టేది ఎక్కడన్నా సరే ఒకసారి ఫుల్ స్టాప్ పెడతామనేసి అనుకోవటం లేదు మన కార్తీక్ బాబు అయితే మాత్రం, అది మాత్రం పక్క. సరే అనేసి అక్కడ కాశీని అయితే పిలిచి అక్కడ నీకు ఏం పోస్ట్ ఇచ్చారంటే పిఏ పోస్ట్, సీఈఓ దగ్గర పిఏ పోస్ట్గా చేస్తాను అంటే పిఏ పోస్ట్ నీకుండే అర్హతకి నీ రెజ్యూమ్ చూశాను, నువ్వు పిఏ పోస్ట్ చేస్తాను, నువ్వు జీఎం అవ్వాలనే కొద్దికి అక్కడ మన జోష్న కూడా జీఎం అవ్వాలని చెప్పింది. ఎందుకంటే జోష్న మళ్ళీ సీఈఓ అయితే ఆ కంపెనీలు ఎత్తుకుపోయి వైరా చేతిలో పెట్టేయాలని అయితే ప్లాన్ చేస్తుంది. కానీ ఇక్కడ జోష్న అయితే మరొకసారి అయితే తప్పు చేస్తుంది. ఇక్కడ దీపా దగ్గర ఐడియా ఉంది, టాలెంట్ ఉంది కాబట్టి ఆ ఫుడ్ ట్రక్లు ఐడియా దీపానే ఇచ్చింది కాబట్టి ఆ దీపానే మళ్ళీ నెక్స్ట్ సీఈఓ అయితే అవుతుంది. ఎందుకంటే ఒకసారి బ్యాడ్ నేమ్ వస్తే జోష్నా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సీఈఓ అరెస్ట్ అయ్యి మళ్ళీ అరెస్ట్ అయిన తర్వాత ఆ ఫుడ్ నుంచి బయటికి రావడానికి దాదాపు ఒక నెల దినాలు అయితే పడుతుంది. కాబట్టి ఆ నెల దినాలు బయటికి రావడానికి ఖచ్చితంగా ఆ బ్యాడ్ నేమ్ అనేది అలాగే ఒక మనిషికి పైన బ్యాడ్ నేమ్ పడిందంటే ఆ బ్యాడ్ నేమ్ అలాగనే ఉండిపోతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే దీప అయితే సీఈఓ అయ్యే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. ఎందుకంటే కార్తీక్ బాబుకి అయితే అక్కడ అర్హత లేదు కాబట్టి ఇంకా దీప సీఈఓ అవ్వాలి. దీప సీఈఓ అయినా కానీ దీపాకి అంత లెక్కలు చూడడం అంత రాదు కాబట్టి దీపా కోసం అనేసి మన కాశీ ఏమన్నా మారి నిజాలు ఏమైనా బయటికి తెస్తాడా అనేది కూడా మనం అయితే చూడాలి. కాశీని ఈరోజు మనం వెళ్ళాలనుకుంటాను, రేపు వన్ మంత్ తర్వాత టూ మంత్స్ తర్వాత కాశీ ఏమన్నా మన దీపా కోసం ఏమన్నా మారి, ఎందుకంటే ఆల్రెడీ మనం చూసినట్టు చూపించారు కదా.
మన కార్తీక్ బాబు అలాగే దీప మాట్లాడుకున్నారు కదా, కాశీ జ్యోత్స్న రూమ్లోకి పోయేసి వచ్చాడు, జ్యోత్స్నతో ఏదో మాట్లాడారు అని మాట్లాడుకున్నారు కదా. అంటే ఏదైనా వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకునే పోయింటాడు అనేసి మన కార్తీక్ బాబు అయితే లైట్ తీసుకున్నాడు. కానీ అక్కడ కాశీ ఏమైనా చెప్పే ఛాన్స్ ఉంది. అప్పుడు వైరా చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసేసి ఉంటాడు. మన శివనారాయణ గారి ఫ్యామిలీని రోడ్డు పైన కూడా వేసేయని కూడా వేసేస్తారు. ఎందుకంటే జ్యోత్స్న ఆల్రెడీ ఫుల్ రిచ్ అయిపోయింది. ఈరోజు మన దీప కార్తీక్ కూడా ఒక మాట మాట్లాడుతున్నారు కదా, ఏంది మరదలా అలా చూస్తాను నన్ను అనేసి అంటే, ఏం లేదు బావా, నిన్ను మళ్ళీ ఎప్పుడు కార్లలో తిరిగి కార్లలో తిరిగి వైభోగం నీకు ఎప్పుడు వస్తుందని చూస్తాను, అది తొందరలోనే వస్తుంది అనేసి అన్నాడు. తొందరలోనే వస్తుంది అంటే తొందరలో ఎప్పుడు వస్తుంది? దీప ప్రెగ్నెంట్ అయిన తర్వాత దీప బిడ్డ పుట్టేటప్పుడు మాత్రమే వస్తుంది, ఇప్పుడైతే రాదు. అది మీకు మా మళ్ళీ మళ్ళీ చెప్తాను అంటే గుర్తుపెట్టుకుంది. ఎందుకంటే సంక్రాంతి మనకి ఎన్నో రోజులు లేదు, ఇరవై రోజులు కూడా లేదు సంక్రాంతి రావడానికి. సంక్రాంతిలో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి సంక్రాంతిలో నిన్ను కలుపుతాను అనేసి మన కార్తీక్ బాబు ఎప్పుడో ఎప్పుడో చెప్పాడు. మనం సంక్రాంతి కోసం ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసాయి కానీ సంక్రాంతికి కాదు కదా, ఉగాదికి కాదు కదా, దీపావళికి కాదు కదా, ఆపై సంక్రాంతి కూడా కలుస్తారా లేదా అనేది మనకైతే క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఫస్ట్లో కార్తీక్ బాబు అలాగే దీప ఎప్పుడు కలుస్తారు ఎప్పుడు కలుస్తారు అనేసి మనకి ఎంత అయితే సస్పెన్స్ మెయింటైన్ చేస్తారో అదేవిధంగా మనకు దీప అసలు వారసాలను ఎప్పుడు తెలుస్తుంది అనేది సస్పెన్స్ మెయింటైన్ చేస్తా మెయింటైన్ చేస్తా మెయింటైన్ చేస్తా తెలిసిన తర్వాత వన్ టూ ఇయర్స్ లేటర్ అనేసి సెకండ్ జనరేషన్ అయితే స్టార్ట్ చేసేసే ఛాన్స్ కూడా వెరీ వెరీ హైగా ఉంది. ఇక్కడ మనం ఇంకేం మాట్లాడుకోవాల్సిన లేదు. మళ్ళీ సుమిత్ర గారి గురించి కూడా ఒక మాట అయితే మాట్లాడుకోవాలి. సుమిత్ర గారి మాటలు మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే చెప్పారంటే, ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన వెంటనే వాళ్ళ అమ్మగారి ఇంటికి పోతుంది. ఎందుకంటే అమ్మని ఆర్డర్ చేసుకొని ఏమన్నా తినొచ్చు అంటే అత్త ఒకసారి నీళ్ళు తీసుకురమ్మా అంటే తీసుకొచ్చేయాలి, లేకపోతే రెండోసారి చెప్తే అత్త కోపం వస్తుంది అనేసి పుట్టింటికి పంపిస్తారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఏడో నెలలోనో ఎనిమిదో నెలలో తొమ్మిదో నెలలోనూ బాగా గ్రాండ్గా ఫంక్షన్ చేసి మళ్ళీ పుట్టింటికి పంపిస్తారు. పుట్టింటికి పంపించిన తర్వాత బిడ్డను కన్న తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి పంపిస్తారు. అలాంటిది నువ్వు రాత్రి పడుకోవడానికి మాత్రం ఆ ఇంటికి పోతాండవు, పొగులంతా మా ఇంట్లోనే ఉంటావు కదా, నేను చేస్తాను అనేసి మన సుమిత్ర గారు తీసుకొని అక్కడ పొరకొచ్చడం, పొరకొచ్చే ఆ సుమిత్ర గారు బ్లడ్ వామిటింగ్ చేసుకోవడం, బ్లడ్ వామిటింగ్ చేసుకునే లోపల మన దశరథ్ గారు సుమిత్ర గారికి ఆ మాట కానీ చెప్తే ఇంకా ప్యానిక్ అయిపోతారు, ఇంకా బాధ ఎక్కువైపోతుంది, ఇంకా టెన్షన్ ఎక్కువైపోతుంది అనేసి మన సుమిత్ర గారికి అయితే డేంజర్ జోన్లో అయితే అంటే చెప్పకుండా అయితే చేశారు. మనకు దీప అయితే ఈ సైడ్ నుంచి నరుక్కొని వస్తా అంటే అక్కడ మన కార్తీక్ అయితే ఈ సైడ్ నుంచి వాళ్ళ నాన్నగారిని కాపాడాలని నరుక్కొని వస్తూ ఉంటాడు. మంచి ఎపిసోడ్స్ అయితే వస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూద్దాం.